అనేక దశాబ్దాలుగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న విజయవాడ పశ్చిమ నియోజకవర్గ రూపురేఖలు మార్చేందుకు ప్రత్యేక మేనిఫెస్టోను తయారు చేస్తున్నామని, ఇందులో పొందుపరిచిన హామీలన్నీ 100కి 100% అమలు చేస్తామని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ఏపీలోనే విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ప్రతి డివిజన్లో ఎంపీ, ఎమ్మెల్యే కార్యాలయాలను ప్రారంభించి 24 గంటల్లో సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఎన్నికల ప్రచారంలో మంగళవారం 45వ డివిజన్లోని సితారా రోటరీ నగర్, బ్రహ్మయ్య వీధి, రాజుగారి ఫ్లాట్లు, కబేళా తదితర ప్రాంతాల్లో సుజనా చౌదరి పర్యటించారు. సుజనా చౌదరికి స్థానికులు తమ సమస్యలను విన్నవించుకున్నారు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా అనేక సమస్యలు దర్శనమిస్తున్నాయని, చాలా ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టో తయారు చేసి 100% అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా సుజనా చౌదరి స్పష్టం చేశారు. మౌలిక సదుపాయాలు మెరుగుపరిచి ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. పారిశ్రామికంగా అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఆదాయ మార్గాలను పెంచే విధంగా కృషి చేస్తామన్నారు. అన్ని పార్టీలను గౌరవిస్తానని, ప్రత్యర్థుల మనసులు గెలిచి పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పెద్ద కొడుకుగా అండగా నిలబడతానని భరోసా ఇచ్చారు. ఏపీలోని విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ప్రతి డివిజన్లో ఎంపీ, ఎమ్మెల్యే కార్యాలయాలను ప్రారంభించి 24 గంటల్లో సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానన్నారు. నియోజకవర్గ ప్రజలందరికీ కుల మతాలకు అతీతంగా విజ్ఞతతో ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ప్రత్యర్థులు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ప్రత్యర్థులు కూడా కాదు. ఎందుకంటే సిపిఐ సిపిఎం చరిత్ర అయిపోయింది, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అయిపోవచ్చింది పూర్తిగా. కాబట్టి దాని గురించి కూడా మనం ఇప్పుడు సమయం వేస్ట్ చేయొద్దండి. ముఖ్యంగా మా నియోజకవర్గం గురించి మాట్లాడాలి అని అంటే అన్ని ప్రత్యర్థి పార్టీలను కూడా మేము గౌరవిస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా ముఖ్యం అది. సిపిఐ రామకృష్ణ గారు అన్నారు మీరు, సిపిఐ నారాయణ గారు కానీ, సిపిఎం రాఘవరావు గారు కానీ, రాఘవయ్య గారు కానీ, అందరినీ, అలాగే అన్ని పార్టీల వాళ్ళని, ఇండిపెండెంట్ చేసిన వాళ్ళని అందరినీ కూడా గౌరవిస్తాం. నేను ఈ ఓటు విషయంలో ఒకటే చెబుతా ఉన్నాను, ప్రత్యర్థులందరినీ మా పార్టీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ మద్దతుతో నేను ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నా. నేను ఏం చేయగలను, ఏం చేయలేను, మాటలు చెప్పి చేతలు లేకుండా కల్లిబొల్లి కబుర్లు చెప్పే రకం కాదు నేను. అందరికి ఆ ప్రత్యర్థులు కూడా తెలుసు నా సంగతి బాగానే. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నీ సిపిఐ రామకృష్ణ గారికి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి దాని గురించి వద్దిగా అభ్యర్థి టు అభ్యర్థి మీరు కంపేర్ చేయండి ప్రజలందరూ. చేసినాక ఇప్పుడు నేను ఫస్ట్ 15 రోజులు అవగాహన యాత్ర చేశా. అంటే పశ్చిమ నియోజకవర్గంలో ఏం జరుగుతుందని ఆ పరిస్థితులు చూస్తే నాకు నిజంగా కొన్ని రాత్రులు నిద్ర పట్టల. ఇంత దుర్భర పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారే, ఓ పక్కన మనం వికసిత భారత్ అనేమో మన భారతదేశాన్ని ప్రపంచం అంతా గుర్తిస్తుంటే బెజవాడ గడ్డ మీద ఇలాంటి అడ్డా ఉండటం అనేది చాలా ఘోరం.
టీడీపీ అధికార ప్రతినిధి నాగుల్ మీరా మాట్లాడుతూ ముస్లిం మైనారిటీల సమస్యలను పరిష్కరిస్తామని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే సత్తా సుజనా చౌదరికి మాత్రమే ఉందన్నారు. నియోజకవర్గ ప్రజలందరూ భారీ మెజారిటీతో సుజనాను గెలిపించాలని కోరారు.
మా నియోజకవర్గం అభివృద్ధి కావాలి, మా ప్రాంతం అభివృద్ధి కావాలి, మా ప్రాంత సమస్యలు పరిష్కారం కావాలి. ఇవన్నీ చేయగల సమర్థవంతమైన నాయకుడు సుజనా చౌదరి గారు. ఇవాళ సుజనా చౌదరి గారిని కులపరంగా కానీ లేకపోతే మతపరంగా కానీ ఎవరు చూడటం లేదు. సుజనా చౌదరి గారు రెండుసార్లు రాజ్యసభ, కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తి. కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ నిధులు తీసుకొచ్చి కొండ ప్రాంతాల సమస్యలు, ప్రజల సమస్యలు పరిష్కరించగలడనేటువంటి భరోసా ఉంది, నమ్మకం ఉంది. ఇవాళ సుజనా చౌదరి గారు ఒకటే చెప్తున్నారు, ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నారు, నాకు మీరు ఓటు ఇవ్వండి, నన్ను ఆదరించండి, అభివృద్ధి నాకు వదిలేయండి. ఇవాళ ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఏ ప్రాంతం ఉంది, ఇవాళ నీటి సమస్య ఉంది. ఈ నీటి సమస్య ఎలా ఉందంటే కలుషితమైనటువంటి నీరు తాగి ప్రజలు అనారోగ్యం గురవుతున్నటువంటి నేపథ్యంలో వారు సుజనా చౌదరి గారు ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. ఉన్నటువంటి అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి పైప్ లైన్లన్నీ మార్చాలి, డ్రైనేజ్ సిస్టమ్ మెరుగుపరచాలి, ఓపెన్ డ్రై కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైన్ ఉండాలి, మెట్ల నిర్మాణం జరగాలి, ర్యాంపు నిర్మాణం జరగాలి, రోడ్లు జరగాలి. కొండ ప్రాంతాల్లో ఒక అంబులెన్స్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు.